దేవుని పిల్లలైన వారు ఎన్నో నిందలను, అవమానాలను, శోధనలను అనుభవిస్తూ ఉన్న దినాలు ఈ దినాలు. ఈ యొక్క కడవరి దినాల్లో అనేకుల్ని సాతానుడు శోధిస్తూ ఉన్నాడు. ఎలాంటి శోధనలు అంటే అగ్ని వంటి మహాశ్రమలు, అగ్ని వంటి మహాశ్రమల వంటి శ్రమలు మనుషులకు కలుగుతూ ఉన్నాయి. చాలామంది ఆ శ్రమల్లో, ఆ శోధనల్లో నిలబడలేక కుప్పకూలిపోతూ ఉన్నారు. ఆ శోధనలను జయించలేకపోతూ ఉన్నారు. ఆ శోధనల్లో పోరాటం చేయలేకపోతూ ఉన్నారు. దానికి కారణం ఏంటి అంటే వారి మీద దేవుని యొక్క ఆత్మ లేకపోవడం మూలానే. దేవుని యొక్క ఆత్మ కనుక ఉంటే మనిషి ధైర్యంగా ఉంటాడు. పరిశుద్ధాత్ముడు ఎన్నో ఆశీర్వాదాలు మనకు కలిగిస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ ద్వారా ఎంతో గొప్ప అనుభూతి మనకు కలుగుతుంది. ఆత్మ ద్వారా కలిగే ప్రత్యేకమైన ఆశీర్వాదాన్ని ఈ రాత్రి మనం ధ్యానం చేద్దాం. చదువుదాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం. క్రీస్తు నామము నిమిత్తము మీరు నింద పాలైన ఎడల మహిమా స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు. ఓ అద్భుతమైనటువంటి విషయాన్ని పేతురు గారు తెలియజేస్తూ ఉన్నాడు. క్రీస్తు నామము నిమిత్తం మీరు నింద పాలైన ఎడల మీరు ధన్యులే. ఎందుకు మీరు ధన్యులు అని చెబుతున్నాడు అంటే, దేవుని యొక్క ఆత్మ, మహిమా స్వరూపి యొక్క ఆత్మ అనగా దేవుని యొక్క ఆత్మ మీ మీద నిలుచుచున్నది గనుక మీరు ధన్యులు. దేవుని యొక్క ఆత్మ అందరిలో ఉండదు. ఆత్మదేవుడు అందరి మీద పనిచేయడు. ప్రత్యేకంగా అంటున్నాడు, దేవుని యొక్క ఆత్మ మీ మీద నిలుస్తూ ఉంది. మనిషిలో ఉన్న ఆత్మను చూడగలిగిన శక్తి సాటి మనిషికి ఉందా అంటే గమనిస్తారు. ఆత్మ కలిగినటువంటి వాళ్ళు జ్ఞానవంతులు. దేవుని ఆత్మ కలిగిన వారు ఎవరో, మనుష్య ఆత్మ కలిగిన వాళ్ళు ఎవరిలో కనబడతారు. దేవుని ఆత్మ కలిగిన వాళ్ళ యొక్క మాట, దేవుని మా ఆత్మ కలిగిన వాళ్ళ యొక్క ప్రవర్తన, దేవుని యొక్క ఆత్మ కలిగిన వాళ్ళ యొక్క నడవడిక చాలా సపరేట్గా కనబడుతుంది. ఎందుకంటే వారిని దేవుని యొక్క ఆత్మ నడిపిస్తూ ఉన్నాడు.
పేతురు గారు అంటున్నాడు, మీరు క్రీస్తు ప్రభువారి నిమిత్తం క్రీస్తు కొరకు నిందను అనుభవిస్తున్నారా? దేవుని పిల్లలైనందుకే మీరు నిందించబడతా ఉన్నారా? దేవుని పిల్లలైనందుకే మీరు దూషించబడతా ఉన్నారా? మీరు దేవుని పిల్లలు కాబట్టి ఎవరు మిమ్మల్ని గౌరవించట్లేదా? ఎవరు మిమ్మల్ని ప్రేమించట్లేదా? అయినను మీరేమీ బాధపడొద్దు. క్రీస్తు కొరకు మీరు నిందల్ని అనుభవిస్తూ ఉండొచ్చు, శోధనల చేత మీరు బలహీనపడతా ఉండొచ్చు, శోధనలు మీకు కలుగుతూ ఉండొచ్చు. అంటాడు, అగ్ని వంటి మహాశ్రమలు మీకు కలుగుతాయి. అయితే మీకేదో అవుతున్నట్టుగా మీరు అనుకోవద్దు, మీకేదో అవుతున్నట్టుగా మీరు ఆశ్చర్యపడొద్దు. ఎందుకు నాకు ఇలాగ జరుగుతుందే అని ఆశ్చర్యపడొద్దు. నేను యథార్థంగా ఉన్నాను, నేను భక్తిగా ఉన్నాను, నేను దేవునితో చాలా సన్నిహితంగా ఉన్నాను, నేను దేవుని ప్రేమిస్తూ ఉన్నాను, నేను దేవునితో నడుస్తూ ఉన్నాను, అయినను నాకెందుకు ఈ నింద, అయినను నాకెందుకు ఈ శ్రమలు అని మీరు అనుకుంటున్నారా? మీరు అలాగ అనుకోవద్దు. ఆ ఆ నిందలు, ఆ శ్రమలు వచ్చినప్పుడు మీరు ఆశ్చర్యపడొద్దు అంటాడు. ఎటువంటి శ్రమలు అంటున్నాడంటే అగ్ని వంటి మహాశ్రమలు. అగ్ని వంటి మహాశ్రమలు అంటే మనం ఒక్కసారి మన ఆత్మీయ నేత్రాలు తెరిచి ఆలోచిస్తే శ్రమలు శ్రమలుగా వస్తాయి. అవి నీళ్ల వలె వచ్చే శ్రమలు కొన్ని ఉన్నాయి, అగ్ని వలె వచ్చే శ్రమలు కొన్ని ఉన్నాయి. అగ్ని వంటి శ్రమలు అంటే అర్థం ఏంటంటే, అగ్ని కొలిమిలో ఒక ఇనుముని కాల్చుతూ ఉన్నారనుకోండి, ఇనుముని బాగా కాల్చుతూ ఉన్నారనుకో, అదేమవుతుంది? ఎర్రగా కాలుతూ ఉంటుంది. మొదట ఏమనిపించదు. ఒక రాడ్డుని, ఒక ఏదన్నా ఒక వస్తువుని ఆ మంటలో, ఆ కొలిమిలో పెడితే అది చిన్న చిన్నగా ఏమవుతుంది అంటే ఎర్రగా మారడం మొదలు పెడుతుంది. ఎక్కడి వరకైతే అగ్ని తాకుతుందో అక్కడ వరకు ఎర్రగా కాలుతూ ఉంటుంది, ఎర్రగా కాలుతూ ఉంటుంది. ఆ యొక్క ఆ కొలిమికి సంబంధించినటువంటి ఆ యొక్క కంసాలివాడు ఏం చేస్తాడంటే దాన్ని తీసుకొని చక్కగా ఒక ఆ కత్తినే కానీ, కొడవలనే కానీ, గొడ్డలనే కానీ, అది ఏ వస్తువుకైతే ఉపయోగపడుతుందో ఆ వస్తువును తయారు చేస్తాడు. ఎప్పుడు అంటే ఆ అగ్నిలో కాల్చిన తరువాతే వస్తువు తయారవుతుంది. అగ్నిలో కాల్చకపోతే వస్తువు తయారవ్వదు. దేవుని పిల్లలమైన కూడా మనం కూడా గమనించాలి, మనము ధన్యులంగా పిలువబడాలి అంటే అగ్ని వంటి మహాశ్రమల్లో మనము కాలవలసినటువంటి వాళ్ళమై ఉన్నాం. మనల్ని ఎలా చుట్టుముడతాయి శ్రమలు అంటే, మన వాళ్ళే మనకు శత్రువులు అవుతారు, మన ఇంటి పేరట వాళ్ళే మనకు శత్రువులు అవుతారు, మనతో ఉన్న వాళ్ళే మనకు శత్రువులు అవుతారు. ఎవరు మనకు ఆత్మీయులు అనుకుంటామో వారే శత్రువులు అవుతారు, వారే మన పతనాన్ని కోరుతారు, వారే మన నాశనాన్ని కోరుతారు. ఎందుకంటే వారి మీద దేవుని యొక్క ఆత్మ లేదు కాబట్టి, ఏదో నామకార్థంగా బ్రతుకుతున్నారు కాబట్టి నిందించడం, అవమానపరచడం, హేళనగా మాట్లాడడం, లేని మాటలు పుట్టించి నిందకు అప్పగించడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. వీటిల్లో దేవుని యొక్క పిల్లలు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు.
ఒక నింద మీ మీదకు వచ్చినందుకు ఆశ్చర్యపడాల్సిన పని లేదు. శ్రమలు మిమ్మల్ని చుట్టుముట్టినందుకు మీరు ఆశ్చర్యపడాల్సిన పని లేదంటాడు. ఎందుకు అయ్యా అంటే మీరు ధన్యులు అన్నాడు. మీరు ధన్యులు, నిందించబడుతున్న మీరు ధన్యులు, శ్రమలలో ఉన్న మీరు ధన్యులు, మహా అగ్ని వంటి మహాశ్రమల్లో ఉన్న మీరు ధన్యులు, శోధించబడుతున్న మీరు ధన్యులు అంటాడు. ఎందుకో తెలుసా? శోధించబడిన తర్వాత బంగారం ఏమవుతుందంట? సువర్ణమవుతుంది. బంగారము మెరుగు పెట్టబడాలి అంటే అగ్నిలో కాల్చబడాలి. అమూల్యమైన మన విశ్వాసానికి అగ్ని వంటి శ్రమలు మనల్ని కాలుస్తూ ఉంటాయి. అయితే మనం ఆశ్చర్యపడాల్సిన పని లేదు. ఈ శ్రమల్లో, ఈ నిందల్లో, ఈ అవమానాల్లో, ఈ శోధనల్లో ఎవరు ధన్యులుగా ఉంటారు, ఎవరు నిలబడగలుగుతారు, ఎవరు వాటిని ఎదిరించగలుగుతారయ్యా అంటే ఒకే ఒక విషయం, ఎవరైతే దేవుని ఆత్మను కలిగి ఉంటారో, ఎవరి మీదైతే దేవుని యొక్క ఆత్మ నిలిచి ఉంటుందో వారు శ్రమలలో సహనం కలిగి ఉంటారు, పోరాటంలో విజయాన్ని పొందుతారు, ఎన్ని శోధనలోనైనా నిలబడి విజయం పొందడానికి సిద్ధపడి ఉంటారు. దేవుని పిల్లలైన మనము అధైర్యపడాల్సిన పని లేదు. మనల్ని రకరకాలుగా ఇబ్బందులు పెట్టే వాళ్ళు ఉంటారు. మనుషుల ద్వారా కలిగే ఇబ్బందులు చాలా భయంకరమైనటువంటివి. ఆ మనుషులు రకరకాల నోటి మాటలతోనే మనుషులు చంపేస్తారు, నోటి మాటలతోనే బెదరేస్తారు, రకరకాలుగా భయపెడతారు, రకరకాలుగా భయపెడతారు. అయితే మనం గమనించాల్సిన విషయం ఏంటి అంటే, మనల్ని ఎవరు భయపెట్టినా, ఎవరు మన మీద నిందించినా మనము ఒక విషయాన్ని గమనించాలి, దేవుని ఆత్మ కలిగిన వాళ్ళమని గుర్తుపెట్టుకోవాలి. ఎవరు దేవుని ఆత్మ కలిగి ఉంటారో వారు నిందించబడి దీవిస్తారు. ఎవరు దేవుని ఆత్మ కలిగి ఉంటారో వారు యథార్థత కలిగి జీవిస్తారు. ఎవరు దేవుని ఆత్మ కలిగి ఉంటారో వారు శ్రమల్లో కూడా ధైర్యంగా ప్రభు కోసం నిలబడతారు. శ్రమలు వచ్చినాయి కదా అని పారిపోరు, కష్టం వచ్చింది కదా అని దేవుని విడిచిపెట్టరు. నిందించబడ్డాం కాబట్టి సేవను వదిలిపెట్టారు, అవమానపరచబడ్డాం కాబట్టి ఎక్కడికో పారిపోరు. వారి మీద ఉన్న దేవుని యొక్క ఆత్మ వారిని నిలబెడుతుంది. పేతురు గారు అన్నాడు, మీరు ధన్యులు. ఎందుకు మీరు ధన్యులు అని చెప్తున్నాను తెలుసా? దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నది గనుక. దేవుని ఆత్మ మీ మీద ఉంది కాబట్టే మీరు ధన్యులు. లేకపోతే మీరు ఈ శ్రమల్లో ధన్యులుగా ఉండేవాళ్ళు కాదు. నిజమే, దేవుని ఆత్మే లేకపోతే ఒక వ్యక్తి శ్రమల్లో నిలబడి ఉండలేడు. శరీరానుసారుడైతే పంటికి పన్ను కంటికి కన్నట్టుగా ప్ర ప్రవర్తించేవాడు.
వాడు మనకు కీడు చేస్తే తిరిగి మనం వాడికి కీడు చేయాలి. వాడు మనల్ని కొట్టాడు, తిరిగి మనం వాడిని కొట్టాలి. వాడు మనల్ని ద్వేషించాడు, మనం కూడా ద్వేషించాలి. వాడు మనల్ని అల్లరి చేశాడు, మనం అల్లరి చేయాలి. ఇది శారీరక సంబంధమైనటువంటి మనసు. దేవుని పిల్లలు అలాగ ఉండరు. ప్రతి దాన్ని వివేచిస్తూ, దేవుడి వైపు చూస్తూ, ప్రతి నిందను భరిస్తూ, ప్రతి అవమానాన్ని భరిస్తూ, ప్రతి దాని విషయంలో పగ తీర్చుకొనకుండా వారికి కలిగిన కీడంతటి విషయంలో పరు ప్రభువుకి తమ్ముడు తామును అప్పగించుకొని వారిని నిందించిన వారిని, వారిని దూషించిన వారిని, వారు ద్వేషించిన వారిని, చెడ్డ మాటలు పలికిన వాళ్ళందరినీ కూడా ప్రభువుకి అప్పగిస్తారు. వీరేమి చేయరు. ఎందుకంటే ఈ పని చేసేవాళ్ళు ఎవరు అంటే దేవుని ఆత్మ కలిగిన వాళ్ళు. దేవుని ఆత్మ కలిగిన వాళ్ళు మాత్రమే సహనాన్ని, ఓర్పుని కలిగి ఉంటారు. మీ ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు కనుక మీరు ధన్యులు. మరలా అంటాడు అక్కడ ఒక మాట, మీలో ఎవడును నరహంతకుడుగా కానీ, దొంగగా కానీ, దుర్మార్గుడుగా కానీ, పరుల జోలికి పోవాడుగా కానీ బాధ అనుభవింప తగదు. ఎవడైనా క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడకయే ఆ పేరును బట్టియే దేవుణ్ణి మహిమపరచవలెను. నువ్వు క్రైస్తవుడు అయినందుకు బాధపడుతున్నావా? క్రైస్తవుడు అయినందుకు నిన్ను నిందిస్తూ ఉన్నారా? క్రైస్తవుడు అయినందుకు నిన్ను అవమానపరుస్తున్నారా? క్రైస్తవుడు అయినందుకు నిన్ను వెలివేస్తున్నారా? క్రైస్తవుడు అయినందుకు నిన్ను ఇబ్బందులు పాలు చేస్తున్నారా? క్రైస్తవుడు అయినందుకు నిన్ను ద్వేషిస్తున్నారా? క్రైస్తవుడు అయినందుకు నిన్ను వెలేస్తా ఉన్నారా? క్రైస్తవుడు అయినందుకే క్రైస్తవుడు అయినందుకే నువ్వు మాకు అవసరం లేదని చెప్తున్నారా? ఎవరు సాయం చేయట్లేదా? ఎవరు ప్రేమించట్లేదా? అందరూ ద్వేషిస్తున్నారా క్రైస్తవులైనందుకు? ఏం పర్వాలేదు. దేవుని పిల్లలు గుర్తుపెట్టుకోవాలి, క్రైస్తవులైనందుకు మీరు ద్వేషించబడుతున్నా ఆయన అంటాడు, మీరు దొంగలు కాదు కదా, మీరు దుర్మార్గులు కాదు కదా, మీరు నరహంతకులు కాదు కదా, మీరు పరుల జోలికి పోయేవాళ్ళు కదా కాదు కదా, కాబట్టి మీరు క్రైస్తవులు కాబట్టి మీరు క్రైస్తవులు అన్న పేరు పెట్టుకున్నందుకు ఆ క్రైస్తవ పేరును బట్టి దేవుణ్ణి ఏం చేయాలంట? మహిమపరచాలి, ఆ దేవుని కనపరచాలి. ఎందుకు అంటే మనల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు, మనల్ని ఏర్పరచుకున్న దేవుడు నమ్మదగినవాడు. ఆయన కొరకు మనం ఎన్ని శ్రమలైనా భరించడానికి మనం ఇష్టపడాలి. అయితే దేవుని యొక్క ఆత్మ నీ మీద నిలుస్తూ ఉందా? దేవుని యొక్క ఆత్మ నిలిచేటట్టుగా జీవిస్తున్నావా? దేవుని యొక్క ఆత్మ నీ మీద పనిచేసేటట్టుగా నువ్వు ఉంటున్నావా? పరీక్షించుకో. ఒకవేళ దేవుని యొక్క ఆత్మ గనక మీ మీద నిలిచి ఉండకపోతే ఈ శ్రమల్లో మీరు నిలబడలేరు, ఈ కష్టాల్లో మీరు నిలబడలేరు, ఈ శోధనలో నిలబడలేరు. కొంతమంది చెదరిపోతారు, కొంతమంది తప్పిపోతారు, కొంతమంది తమ ఇష్టానుసారంగా లోకంలోకి వెళ్ళి ఇష్టానుసారంగా వెళ్ళిపోతారు. అయితే గుర్తుంచుకోవాలి, దేవుని ఆత్మ కలిగిన వాళ్ళు ధన్యులు. వారు శ్రమల్లో, నిందల్లో, అవమానంలో దేవుని కొరకు ధైర్యముగా నిలబడతారు.
కాబట్టి ఆత్మ కొరకు ప్రార్థన చేసుకోండి, ఆత్మ కొరకు ప్రభువుని అడగండి. తన అడుగువానికి నిశ్చయముగా దేవుడు తన పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తాడంట. ఆత్మ బలం వల్లే మనం విజయం పొందగలుగుతాం. ఆత్మ బలం వల్లే మనం స్వస్థతను పొందుకోగలుగుతాం. ఆత్మ బలం వల్లే మనం ధైర్యంగా జీవించగలుగుతాం. కాబట్టి పరిశుద్ధాత్మ సహాయాన్ని కోరుకుని ప్రభు రాకడ కొరకు జీవిద్దాం. ఈ మాటలను దేవుడు మన హృదయాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్.